Hello hi friends, welcome back to Nari Latha vlogs. ఈ వీడియో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు చాలా వరకు ఇల్లు కట్టడం జరుగుతుంది. ఇంతవరకు ఫస్ట్ బిల్లు పేమెంట్ కూడా రాని వారు చాలా మంది ఉన్నారు. అసలు వారికి ఎందుకు రావట్లేదు అనేది ఈ వీడియోలో మొత్తం మీకు చూపించడం జరుగుతుంది. అలాగే సెకండ్ బిల్లు ఎప్పుడు వస్తుంది అనేది కూడా మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియో మీరు స్కిప్ చేయకుండా వీడియో చివరి దాకా చూడండి. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లుని ఫస్ట్ మనం మనకు ఇల్లు రాగానే మనం చేయాల్సిన మొదటి పని మన ల్యాండ్ ఎంత ఉందో మనం కొలుచుకొని మనం గవర్నమెంట్ సర్వేయర్ దాని ప్రకారం మనం ఎన్ని గజాలలో మనం ఎంత ఎస్ఎఫ్టి ద్వారా ఇల్లు కట్టుకుంటే మనకు ఎందుకు రావట్లేదంటే మీ యొక్క మీ డాక్యుమెంట్స్ ఒకసారి చెక్ చేసుకొని మీరు గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ దగ్గర గ్రామ పంచాయతీ దగ్గర లేకపోతే మన తహసీల్దార్ నకిరేకల్ కానీ ఎవరైతే ఏ మండల తహసీల్దార్ ఉంటారో ఆ తహసీల్దార్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మనం ఒకసారి ఇది మన డాక్యుమెంట్స్ ఇల్లు యొక్క నమూనాని వాళ్ళకి చూపించి మన బిల్లు ఏ విధంగా రాలేదో కనుక్కోవాలి. మేజర్ పార్ట్ వచ్చేసి మనకు గ్రామ కార్యదర్శి విఆర్ఓ అంటే విఆర్ఓ లేడు కాబట్టి కార్యదర్శి ద్వారానే మొత్తం ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అనేది నడుస్తుంది. అయితే ఇంకోటి ఏంటంటే మన జియో ట్యాగ్ అనేది ఖచ్చితంగా ఇందులో మెన్షన్ చేస్తారు. అది ఖచ్చితంగా గ్రామ ఫీల్డ్ ఆఫీసర్లు వచ్చేసి అది ఖచ్చితంగా చెక్ చేస్తారు. అట్లా అయితేనే మనకు ఇందిరమ్మ యొక్క నమ్ మొదటి విడత అమౌంట్ అనేది మనకు అకౌంట్లో పడుతుంది. నెక్స్ట్ ఇంకా పడని వారు ఎవరైనా ఉంటే ఇప్పటికైనా చేసుకోవచ్చు. ఎందుకంటే మన ఎలక్షన్స్ అనేది ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లు అనేది ప్రస్తుతానికి వాయిదా పడ్డాయి. కావున మనం రాని వాళ్ళు కూడా ఇప్పుడు పెండింగ్లో ఉన్నవారు ఇప్పుడు అప్లై చేసుకుంటే ఆ పెండింగ్ ఫస్ట్ దఫా అమౌంట్ అనేది పడుతుంది. ఇంకోటి సెకండ్ దఫా అమౌంట్ వచ్చేసి మనకి పిల్లర్స్ అయిపోయిన గోడలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఈ గోడల దఫా కూడా అమౌంట్ కూడా ఆల్రెడీ చాలా వరకు చాలామందికి పడ్డది. అయితే ఇంకా పడని వారు ఏం చేయాలంటే మనం ఎంఆర్ ఆఫీస్లో ఖచ్చితంగా మీ యొక్క ఫైల్ని ఒకసారి చెక్ చేయించుకొని దాన్ని చూపించుకుంటే రెండో బిల్లు కూడా పడుతుంది. రెండో బిల్లు పడిన తర్వాతకి మనం మూడో బిల్లు అనేది మనకు స్లాబ్ లెవెల్ పోయిన తర్వాతకి మనకు పడుతుంది. ఒకవేళ కొన్ని అనివార్య కారణం వల్ల మీరు మధ్యలో ఆపేస్తే బిల్లులు అనేవి మాత్రం ఖచ్చితంగా పడవు. ఎందుకంటే ఖచ్చితంగా మీది గ్రామ పరిధిలోనే పంచాయత్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఇల్లు ఏ విధంగా కడుతున్నారనేది ఖచ్చితంగా వాళ్ళ దగ్గర లిస్ట్ అవుట్ ఉంటుంది. ఎందుకంటే ఏ లిస్ట్ అవుట్ లేనిది మాత్రం మీకు ఈ డబ్బు అనేది అకౌంట్లో మీ అకౌంట్లో పడదు. ఇంకోటి మీ బెడ్రూమ్లు హాలు ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ అథారిటీస్ అనేది ఏ విధంగా పెట్టారో ఆ విధంగా ఖచ్చితంగా పాటించాలి. ఒకవేళ మొత్తం మీకు ఫస్ట్ సెకండ్ థర్డ్ బిల్లు పడిన తర్వాత కూడా మీకు ఫోర్త్ బిల్ అనేది ఖచ్చితంగా పడదు. ఎందుకంటే వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఖచ్చితంగా పాటిస్తేనే ఈ అమౌంట్ అనేది మీకు పడుతుంది. ఇంకోటి ఫ్రెండ్స్, మీరు ఇల్లు కట్టుకుంటారు కదా, ఇల్లు కట్టుకునేది ఖచ్చితంగా మీరు ఒకేసారి కడతా కాబట్టి మంచిగా మీకు నచ్చిన విధంగా మీకు నచ్చిన విధంగా వారు చెప్పినట్లు వాళ్ళ బడ్జెట్ అనేది సరిపోదు. దానికి మీ కొంచెం అమౌంట్ కలిసి మీరు ఖచ్చితంగా మంచిగా కట్టుకుంటే ఇల్లు అనేది లైఫ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీ ఇల్లు యొక్క నమూనాను ఖచ్చితంగా ఎంపీడీఓ ఎండిఓ ఆఫీస్లో ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి, వెరిఫికేషన్ చేసుకోవాలి. ఇల్లుని మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాతనే చివరిగా ఫోటో దిగి అది సబ్మిట్ చేస్తే మీకు చివరి బిల్లు అనేది ఖచ్చితంగా దశల వారీగా పడుతుంది, నాలుగు విడతల్లాగా పడుతుంది. మొత్తం గవర్నమెంట్ ఇచ్చేది ఐదు లక్షలు కదా, ఐదు లక్షలకు మీరు ఇంకో ఐదు ఐదు లక్షలు కానీ మీరు ఇంకో ఏడు లక్షలు కానీ సెట్ చేసుకుంటే మొత్తం పన్నెండు లక్షలలో మీకు డబుల్ బెడ్రూమ్ అనేది ఖచ్చితంగా ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటుంది. మీరు కట్టుకునేటప్పుడే స్టీల్ని నెక్స్ట్ ఇటుక సిమెంట్ అనేది ఖచ్చితంగా క్వాలిటీ మెయింటైన్ చేయండి. ఇల్లు కూడా మీకు లైఫ్ ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఒకసారి ఇచ్చినాక మళ్ళీ ఇవ్వదు, నెక్స్ట్ వేరే కొత్త వాళ్ళకి ఇస్తుంది. కావున ఇల్లు అనేది ఇచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా కట్టుకుంటే మీకు ఇల్లు అనేది లైఫ్ ఉంటుంది. ఈ బిల్ అనేది ఖచ్చితంగా పడుతుంది. పడని వారు ఖచ్చితంగా మీ పేపర్లను ఒకసారి పంచాయత్ సెక్రటరీకి చూపించుకోండి. నెక్స్ట్ మీ యొక్క ఏరియాను, ప్లేస్ ఏరియాను కూడా మీరు ఖచ్చితంగా కొలిపించుకున్న తర్వాతనే మీరు ఒకవేళ స్టార్ట్ చేయని వాళ్ళు కూడా ఇప్పుడు స్టార్ట్ చేసుకోండి, ఖచ్చితంగా కొలిపించుకున్నాకనే చేసుకోండి. ఇంకోటి, మీ ఫస్ట్ బిల్లు పడ్డది, సెకండ్ బిల్లు కూడా మనం ఫాస్ట్ కడదాం, స్లాబ్ వేద్దాం అనేది కాదు. విడతల వారీగా ఇల్లు కడితేనే మీకు అనేది డబ్బు అనేది వస్తుంది, మీ అకౌంట్లో పడుతుంది. మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఏ ఫోటోలు తీయకుండా మీరు చేస్తే మాత్రం డబ్బు అనేది మీ అకౌంట్లో పడదు. ఎందుకంటే గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఖచ్చితంగా పాటించాలి. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో రెండో బిల్లు పడిన ఇంటి యొక్క డేటాను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తుంది. Thank you for watching.